హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు A to Z Ashwin vlogs. నేను మీకు ఒకటో తరగతి పద్యం చెప్పబోతున్నాను. స్టార్ట్ చేద్దామా మరి? One two three. కలిమిగల నోమి కన్నను విలసితముగా పేదమేడు వితరిన ఆయన చెలిమి చెలిమి మేదు కాదా పొలమియం బోధి కన్నా గువ్వల చెన్న ఓ గువ్వల చెన్న ధనవంతుడైన పిసినారి కన్నను దానగుణం కన్నా పేదవాడు మేలు. ఎలాగంటే అపారమైన నీరు ఉండే సముద్రం కన్నా చిన్న గుంట మంచిది కదా. పుస్తకం నీవు పువ్వు వలె చూడు, చింపబోకు మురికి చెయ్యబోకు. పలు పుస్తకము అడిగి తెచ్చితేనేమి తెలుగు నేను నీవు తెలుగు బిడ్డ ఓ తెలుగు బిడ్డ. పుస్తకాన్ని పువ్వులా చూడాలి, చింపకూడదు, మురికి చెయ్యకూడదు. పలు పుస్తకం అడిగి తెచ్చుకున్నప్పుడు తొందరగా ఇచ్చివేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.